నవంబర్ 9, 1936, 277 ప్రశ్న. కోహెన్ గారు అడుగుతున్నారు భగవాన్ని. హరి ఓం, వింటున్నావు కదా?
వింటున్నామ్మా.
కోహెన్ గారు భగవాన్ అడుగుతున్నారు ఏమనంటే, సంకల్పం అంటే ఏమిటి, పంచకోశాలలో దాని స్థానం ఎక్కడుంది అని అడిగారు. సంకల్పం అంటున్నాం కదా భగవాన్, అంటే ఏమిటండి? మన కోశాలు అంటారు కదా, అన్నమయ, ప్రాణమయ, మనోమయ, విజ్ఞానమయ, ఆనందమయ అని. ఈ పంచకోశాల్లో ఈ సంకల్పం యొక్క స్థానం ఎక్కడుంది అని అడిగారు. అంటే మహర్షి చెప్తున్నారు, మొదట అహంభావన, ఆ వెనుక తలంపులు, అవే మనస్సు అవుతాయి అన్నమాట. మొట్టమొదటి ఏం కలుగుతుంది? అహంభావన, నేను అన్న ఒక భావన కలుగుతుంది. భావన వెనకాలనే అనేక అనేక తలంపులు కలుగుతాయి, అవే మనస్సు అవుతాయి అన్నమాట. ఆ తలంపులనే మనస్సు అంటారు. మనస్సు, కర్మ, ఆత్మ, కర్త. ఇక్కడ మనస్సు అంటే కర్మ, అంటే పని, అంటే ఆలోచన. ఆత్మ కర్త, ఆత్మ అంటే నేను కర్తని, మనస్సు కార్యము. ఆత్మ లేక సంకల్పాలు ఉండవు కదా. ఆత్మ లేకుండా, కర్త లేకుండా ఎవరికి సంకల్పాలు ఉంటాయి?
ఉండవమ్మా.
ఆత్మ లేక సంకల్పాలు ఉండవు. అది ఆత్మలోనిదే, ఆ సంకల్పం కూడా ఆత్మలోనిదే. కాబట్టి అహంభావన విజ్ఞానమయ కోశమునందు ఉంటూ ఉంటుంది. అహంభావన విజ్ఞానమయ కోశంలో ఉంటుంది. సంకల్పము ఆ విజ్ఞానమయ కోశములో ఉన్నటువంటి అహంభావనలో ఉంటుంది. అన్నమయ కోశమేమో స్థూల దేహపు వర. అన్నమయ కోశము స్థూల దేహం అనేటువంటి ఒక వర అంటే తొడుగు, కవర్ అన్నమాట. ప్రాణముతోటి ఇంద్రియములు కర్మేంద్రియములు కలిసి ప్రాణమయ కోశం అంటారు. ఇంద్రియాలు మనస్సు కలిపి మనోమయ కోశం అంటారు. కర్మేంద్రియాలు ప్రాణము కలిపి ప్రాణమయ కోశం, ఇంద్రియాలు మనస్సు కలిపి మనోమయ కోశం అంటారు.
ప్రాణమైపోతుంది.
అవి జ్ఞానేంద్రియాలు. అంటే మనస్సు కేవలము తలంపుల కూటమే. మనస్సు అంటే కేవలం అనేక అనేక తలంపులతో కలిసి ఉన్నదాన్నే మనస్సు అంటారు. ఇది నేను, ఇదం అంటే ఇది, అహం అంటే నేను, ఇది నేను అన్నదానికి కర్మ, ఆ రెండూ చేరితే విజ్ఞానమయ కోసం అవుతుంది. అర్థమైందా? ఇది అంటే అహం, ఇది అంటే ఫలానాది నేను అన్న కర్మ జరుగుతోందంటే ఆ రెండూ చేరితేనే విజ్ఞానమయ కోసం.
లేదా
నేనును ఇదీను, చేరితే దాన్ని విజ్ఞానమయ కోశం అంటారు. ఇది చేరకపోతే నేను ఉంటుంది.
అవునమ్మా.
నేను తన చేత తెలియబడే ఇది అనబడే దాంతో చేరితే దాన్ని విజ్ఞానమయ కోశం అంటారు అన్నారు భగవాన్. అంచేత ఇప్పుడు ఎక్కడుంది సంకల్పము అంటే ఏమిటి, పంచకోశాల్లో అది ఎక్కడుంది అని కోహిన్ గారు అడిగిన ప్రశ్నకి భగవాన్ చెప్పిన సమాధానం ఏమిటి అంటే, నువ్వు కోశాలు అడుగుతున్నావు కాబట్టి పంచకోశాల్లో అన్నమయ కోశమే స్థూల దేహము, ప్రాణము కర్మేంద్రియాలు కలిపి ప్రాణమయ కోశము, ఇంద్రియాలు మనస్సు కలిపి మనోమయ కోశము, జ్ఞానేంద్రియాలు మనస్సు కేవలం తలంపులే, ప్రత్యేకించి ఏమీ కాదు. ఇది నేను అన్నది విజ్ఞానమయ కోశం. కాబట్టి ఇప్పుడు తలంపులు ఎక్కడున్నాయి? మనోమయ కోశంలో ఉన్నాయి, అవునా? అవి ఆ రెండూ చేరితేనే విజ్ఞానమయ కోశం. ఎప్పుడు జ్ఞానమయ కోశం అంటే ఇక్కడ మనస్సేమో క్రియ, ఆత్మేమో కర్త. ఆ ఆత్మ కర్త అయిన ఆత్మ లేకపోతే సంకల్పాలు ఉండవు. ఆ మనస్సు కూడా ఆత్మలోనిదే, అంటే సంకల్పములు కూడా కర్త అయిన ఆత్మలోనివే. అహంభావన విజ్ఞానమయ కోశంలో ఉంటుంది. విజ్ఞానమయ కోశంలో నేను ఇది అన్న భావన ఉంటుంది, దానిలోనే సంకల్పాలు ఉన్నాయి. విజ్ఞానమయ కోశంలోనే నేను ఇది అంటే తన చేత తెలియబడే దేహము నేను అన్న భావన విజ్ఞానమయ కోశంలో ఉంటుంది, దానిలో సంకల్పాలు ఉంటాయి అని చక్కగా క్లియర్ గా భగవాను సంకల్పాలును తర్వాత అది ఉండే స్థానమును అది స్పష్టంగా వివరించారు. కాబట్టి సంకల్పము ఎక్కడ ఉంటుంది, సంకల్పాలంటే తలంపులు ఎక్కడ ఉంటాయి అంటే అన్నమయ కోసం అంటే ఈ స్థూల శరీరము, ప్రాణమయ కోసం కర్మేంద్రియాలు కలిపి ప్రాణమయ కోసము, తర్వాత ఇంద్రియాలు జ్ఞానేంద్రియాలు మనస్సు కలిపి మనోమయ కోసం.
మనస్సు.
జ్ఞానేంద్రియాలు మనస్సు ప్రత్యేకించి ఏమీ లేదు, ఉట్టి తలంపులే, దాన్నే మనోమయ కోసం అంటారు. ఇది అన్న భావన అది విజ్ఞానమయ కోశంలో ఉంటుంది. అంటే ఆ భావన ఎవరైతే కర్త ఉంటాడో కదా, ఆత్మ కదు ఇక్కడ కర్త నేను అనేవాడి యొక్క భావన బుద్ధిలో ఉంటుంది.
అది విజ్ఞానమయ కోశము. నువ్వు అడిగినటువంటి సంకల్పము ఎక్కడ ఉంటుంది అంటే అది విజ్ఞానమయ కోశంలో, అంటే కర్తలో నేను అనే భావన, దాని తర్వాత వచ్చే అనేకమైన భావనలు నేనులోనే ఉంటాయి. ఆ నేను విజ్ఞానమయ కోశంలో ఉంటుంది
ఉంటుంది
అని క్లియర్ గా ఈ సంకల్పాలు ఎక్కడి నుంచి ఎక్కడ ఉంటాయి, ఎలా ఉంటాయి అనేటువంటి వివరణ చక్కగా అతి స్పష్టంగా ఈ చిన్న ప్రశ్నకి పెద్ద సమాధానంగా, పెద్ద ప్రశ్నకి చిన్న సమాధానంగా భగవాన్ అందించారు. శ్రీ రమణ భగవానులకు అనేక వందనములు.